నమస్కారం. కాలచక్రంలో మొదటి రాశి, అగ్నితత్వానికి ప్రతీక, ఆత్మవిశ్వాసానికి మారుపేరు అయిన మేషరాశి మిత్రులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం ప్రారంభమైంది. మరి ఈ జనవరి నెల మీ జీవితంలో ఎలాంటి మలుపులు తీసుకోబోతోంది? తొమ్మిది గ్రహాలు మీకోసం ఏ సంకేతాలు పంపిస్తున్నాయి? మిత్రులారా, ఈ వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. మిత్రులారా, మేషరాశివారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఎందుకు తెలుసా? మీ రాశికి ఎంతో కాలంగా దూరంగా ఉన్న శనిదేవుడు ఇప్పుడు మీ ద్వాదశ భావంలోకి, అంటే మీనరాశిలోకి ప్రవేశించారు. దీనినే మనం ఏలినాటి శని మొదటి దశ అంటాం. చాలామంది శని అంటే భయపడతారు. కాని ఒక అనుభవజ్ఞుడైన జ్యోతిష్కుడిగా నేను మీకు చెప్పేది ఒక్కటే: శని శిక్షకుడు కాదు, ఒక క్రమశిక్షణ గల గురువు. ఒక శిల్పి రాయిని చెక్కి శిల్పంగా మార్చినట్టు మిమ్మల్ని రాటుదేల్చడానికి ఆయన సిద్ధమవుతున్నారు. అందుకే ఈ నెల కొంచెం జాగ్రత్తగా, ప్లాన్డ్గా ఉండాలి. కాని భయపడకండి, మీకొక పెద్ద రక్షణ కవచం ఉంది. అదే దేవగురువు బృహస్పతి. ఆయన మీ మూడవ ఇంట్లో ఉండి తన శుభదృష్టితో మీ భాగ్యస్థానాన్ని, లాభస్థానాన్ని వీక్షిస్తున్నారు. ఇది మీకొక పెద్ద సేఫ్టీ నెట్లా పనిచేస్తుంది.
ఇక ఈ నెల అసలైన మ్యాజిక్ ఎక్కడుందో తెలుసా? మీ రాస్యాధిపతి, శక్తికి కారకుడైన కుజుడు జనవరి పదహారవ తేదీన మకర రాశిలో ఉచ్చస్థితిలోకి వెళుతున్నాడు. అక్కడ సూర్యుడు, బుధుడు, శుక్రుడు కూడా తోడవుతున్నారు. మీ పదవ ఇంట్లో, అంటే కెరీర్ స్థానంలో ఒక అద్భుతమైన చతుర్గ్రాహి యోగం ఏర్పడుతోంది. ఇది మీ వృత్తి జీవితంలో ఒక విస్ఫోటనంలాంటి మార్పును తెస్తుంది. ఆకాశంలో మెరుపు మెరిసినట్టు ఆకస్మిక అవకాశాలు మీ తలుపు తడతాయి. వ్యాపారస్తులకు మీ బిజినెస్ ఈ నెలలో ఒక అడ్వెంచర్ సినిమాలా ఉంటుంది. నెల మొదట్లో కొంచెం స్లోగా అనిపించినా పదహారవ తేదీ తర్వాత కుజుడి ప్రభావంతో మీలో ఒక కొత్త ఎనర్జీ వస్తుంది. ముఖ్యంగా విదేశీ వ్యాపారాలు చేసేవారికి లేదా ఎగుమతి దిగుమతి రంగంలో ఉన్నవారికి విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. కానీ గుర్తుంచుకోండి, రాహువు లాభస్థానంలో ఉన్నాడు. ఎవరో ఏదో చెప్పారని ఆకస్మికంగా భారీ పెట్టుబడులు పెట్టకండి. షార్ట్కట్స్ వెతకకండి. ఉద్యోగులకు ఈ నెల ప్రమోషన్స్ మరియు రికగ్నిషన్ లభించే సమయం. మీరు పడ్డ కష్టానికి పై అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. అయితే శని ప్రభావం వల్ల పని ఒత్తిడి, అంటే వర్క్ ప్రెషర్ విపరీతంగా పెరగవచ్చు. ఆఫీసు రాజకీయాలకు దూరంగా ఉండండి. మీ పనిని మీరు నిజాయితీగా చేసుకుంటూ వెళ్ళండి. విజయం మీదే.
విద్యార్థులకు ఈ నెల కొంచెం పరీక్షాకాలమే. ఏకాగ్రత దెబ్బతినవచ్చు. మనసు గాలిపటంలా ఎగిరిపోతుంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు డిస్ట్రాక్షన్స్కు దూరంగా ఉండాలి. మెడిటేషన్ చేయండి, అది మీకు ఏకాగ్రతనిస్తుంది. గృహిణులకు ఇంటి బాధ్యతలు పెరుగుతాయి. ఇంటి అలంకరణ లేదా రిపేర్ల మీద ఖర్చు పెట్టాల్సి రావచ్చు. దంపతుల మధ్య చిన్నపాటి విభేదాలు వచ్చే సూచనలున్నాయి, కానీ గురువు అనుగ్రహం వల్ల అవన్నీ తొందరగానే సర్దుకుంటాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ వహించండి. ప్రేమికులకు ఈ నెల మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంటాయి. అనవసరమైన అపార్థాలకు చోటివ్వకండి. మీ పార్ట్నర్తో నిజాయితీగా ఉండండి. కొత్త సంబంధాలు మొదలయ్యే అవకాశమున్నా తొందరపడి ఒక నిర్ణయానికి రావద్దు. కుజసూర్యుల వేడి వల్ల కీళ్ల నొప్పులు, వెన్నెముక సమస్యలు లేదా కంటికి సంబంధించిన ఇబ్బందులు రావచ్చు. ఏలిననాటి శని ప్రభావం వల్ల నిద్రలేమి అంటే ఇన్సోమ్నియా లేదా తెలియని ఆందోళన మిమ్మల్ని వేధించవచ్చు. రాత్రిపూట ఫోన్లకు దూరంగా ఉండి ప్రశాంతంగా నిద్రపోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన సున్నితమైన తేదీలు: జనవరి మూడు పౌర్ణమి రోజున మానసిక గందరగోళం ఉండవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త. జనవరి పద్నాలుగు నుండి పదహారు వరకు గ్రహాల మార్పు వల్ల ఒత్తిడి పెరుగుతుంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. జనవరి పద్దెనిమిది అమావాస్య. కొత్త ఒప్పందాలకు ఈ రోజంత మంచిది కాదు. ప్రతిరోజూ హనుమాన్ చాలీసా పఠించండి. ఇది మీ భయాన్ని పోగొట్టి ధైర్యాన్నిస్తుంది. ఆదాయం పెరుగుతున్నా ఖర్చుల విషయంలో క్రమశిక్షణ పాటించండి. ఎవరితోనూ వాదనలకు దిగకండి. ముఖ్యంగా నోరు జారకండి. మేషరాశి మిత్రులారా, గ్రహాలు మనకు దిశానిర్దేశం చేస్తాయి, కాని మన భవిష్యత్తును నిర్ణయించేది మన సంకల్పం మాత్రమే. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. ఈ నెల మీదే. మళ్లీ గుర్తు చేస్తున్నాను, కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Om Namah Shivaya. Peace within.